Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయేది కొబ్బరి నూనెతో అండి. మన జుట్టు అది హెల్తీగా సిల్కీగా ఉండాలంటే ఇలా ఏమేమి వేసుకుని కాసుకోవాలన్నది చూసేద్దాం. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా మనం చేసుకోవచ్చు. ఒకసారి ఇందులో మనం కావాల్సింది కొబ్బరి నూనె మనం స్టీల్ గిన్నెలో వేసుకుంటున్నాను అనమాట. స్టీల్ గిన్నెలో ఒక అర లీటరు కొబ్బరి నూనె వేసుకుని అందులోని నేను కలబంద, కరివేపాకు, అలాగే కొద్దిగా మెంతులు కూడా ఈ ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఈ ఫోర్ అవర్స్ నానబెట్టుకుని అందులో వాటర్ తీసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా నేను కొబ్బరి నూనెలో వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే ఇందులో ఇంకొకటి ఉందండి, అదేంటంటే ఇదేంటి బృంగరాజ. ఈ బృంగరాజ అన్నది మనకి కుండీల్లో కానీ లేదంటే పొలాల దగ్గర కానీ అది మొలుస్తుంది. అది చాలా హెల్తీ అన్నమాట. అలాగే దీంతో మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా మంచిది. అలాగే మనకి తలకు రాసుకోవడానికి ఇలా కొబ్బరి నూనెలో అది మనం వేసుకొని మరగబెట్టుకోవచ్చు. ఇందులో కలబంద ఉంది కదండి, అది కలబంద అవ్వచ్చు. అందులో ఉన్నాయి కూడా చూసారా, పచ్చిగా ఉందన్నమాట. ఇంకా ఈ పచ్చిగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా బాగా అందులో చెమ్మ లేకుండా బాగా ఏగిపోవాలి. మనం డీప్ ఫ్రై చేస్తాం చూసారా, అలాగా ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. అలా ఫ్రై అయిపోయినప్పుడే అందులో ఉన్న కషాయం అంతా కూడా నూనెలో దిగిపోతుంది. చూసారు కదా, బాగా వేగిపోయినాయి అనమాట. ఇలా బాగా కూడా బాగా వేగిన తర్వాతే మనం స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ కట్టేసుకున్నానండి. బాగా చల్లారిన తర్వాత దీన్ని ఒక గాజు సీసాలో వేసుకుంటున్నాను. ఇలాగ మొత్తం చల్లారిన తర్వాత అందులో వేసేసుకుని వడకెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగని అందులోని మనం వేసిన వాటికి చాలా ఆయిల్ ఉంటుందండి. ఆయిల్ అంతా మనం ఏం వేస్ట్ చేయం అసలు. గట్టిగా మనం ఏ చేతితో పిసికేసి అది చేయొచ్చు. ఇంకా ఏమన్నా ఉంటుంది ఎలా అవసరం లేదనుకుంటే మనం పక్కన పెట్టుకొని మనకి ఒక టెన్ డేస్ అలా వస్తుంది అంతే. వచ్చిందా దాన్ని మొత్తం మన రెండు చేతులకి కాళ్ళకి కూడా రాసుకోవచ్చండి, చాలా మంచిది. అలాగే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా హెల్తీగా ఉంటుంది జుట్టు అనేది. జుట్టు అది ఎక్కువగా ఊడిపోతుంది కదా ఇప్పుడు ఎవరికైనా సరే, అందుకని ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా మంచిది, తలకు కూడా చాలా బాగుంటుంది. చూసారా కప్పు.